ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మార్పులు చేపట్టాలని, అర్హులైన వారందరికీ కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని, గుడిసెల్లో నివాసం ఉండడంతో పాటు అద్దె ఇండ్లలో ఉన్నటువంటి అందరికీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని మంగళవారం జరిగిన గ్రామ సభలో అధికారుల దృష్టికి ప్రజలు విన్నవించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం కోనాపూర్, తుక్కాపూర్, సీతారాం తండా, వెంకటాపూర్ గ్రామాల్లో మంగళవారం గ్రామ సభలు ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో జరిగాయి. కోనాపూర్లో మండల వ్యవసాయ అధికారి శ్వేత కుమారి అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో కొల్చారం మండల బీఆర్ఎస్ యువత అధ్యక్షుడు తుక్కులపల్లి సంతోష్రావు, మాజీ సర్పంచ్లు మోత్కు మల్లేశం, రమేష్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపికలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జాతీయ ఉపాధి హామీ పథకంలో ఇరవై పది దినాలు చేసిన వారికి చోటు లభించడంతో నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుందని, భూమి లేని ప్రతి నిరుపేదకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తించేలా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాలని విన్నవించారు. అలాగే తుక్కాపూర్ ఎంపీడీఓ కృష్ణవేణి అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన రేషన్ కార్డులను కొత్త రేషన్ కార్డులుగా చూపిస్తున్నారని, అర్హత గల వారందరికీ కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందజేయాలని కోరారు. సీతారాం తండాలో తహసీల్దార్ మహమ్మద్ గఫార్ మియా అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో స్థలం ఉన్న వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని కోరారు. ఈ గ్రామ సభలో ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు మహేష్, ప్రశాంత్, రజిత, నాయకులు శ్రీశైలం, మాలోతు శ్రీను, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా ఇప్పుడు ప్రభుత్వం చేపట్టిన పథకాలలో నాలుగిటిని అమలు చేయడం కోసం అని చెప్పి ఇక్కడ గ్రామసభ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని వారిని ఎంపిక చేసేందుకోసం అని చెప్పి నిర్ణయం తీసుకొని దాన్ని ఏ విధంగా అంటే జాబ్ కార్డు ద్వారా, గ్రామంలోని జాబ్ కార్డు, ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డు ద్వారా ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను పనిచేసిన పని దినాలను ఎంపిక చేసుకొని ఎవరినైతే ఎంపిక చేసిరో దానివల్ల చాలామంది మా దగ్గర ఇక్కడ ఉన్నటువంటి భూమి లేని నిరుపేదలు నష్టపోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కొంతమందికి ఇక్కడ పనులు ఎక్కువ లేకపోవడం వల్ల దాని నుంచి ఏం చేసి ఇక్కడ డబ్బులు సరిపోలేక బయట హైదరాబాద్లో అక్కడక్కడ వేరే దగ్గరలో బతకడానికి అని చెప్పి బ్రతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అయితే వారికి ఏమవుతుంది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పని చేయలేదు. దాన్ని ఆధారంగా తీసుకుంటే వాళ్ళందరూ నష్టపోతున్నారు. కాబట్టి అలా విధ ఆ విధంగా కాకుండా జాబ్ కార్డు జారీ అయినప్పటి నుంచి ఇప్పటి వరకన్నా చూడండి, లేదంటే నిజంగా వాస్తవానికి గ్రామంలో ఎవరికైతే భూములు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయో వారిని గుర్తించి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ పన్నెండు వేల రైతు మన ఇందిరమ్మ భరోసా డబ్బులను అందరికి ఇచ్చేలా చూడాలని చెప్పి మా గ్రామం తరపున కోరడం జరుగుతుంది.
కోనాపూర్ గ్రామంలో గ్రామ సభకు స్పెషల్ ఆఫీసరు శ్వేతా మేడం గారు మరి మండల ఆఫీసర్లు అందరూ కూడా రావడం జరిగింది. మరి గ్రామ పెద్దలు, గ్రామ మాజీ సర్పంచ్ గారు, మాజీ పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ మల్లేశం గారి ఆధ్వర్యంలో ఇక్కడ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. గ్రామంలో రైతులందరూ కూడా ఈ గ్రామ సభలో పాల్గొని మరి వారు వివరించిన విధానము, వారు తీసుకొచ్చిన లిస్టులు చూస్తుంటే ఏ రకంగా ఉందంటే, ఏదైతే ప్రభుత్వము చెప్పిన మాట ఒకటి, మరి ఇక్కడికి వచ్చి అది చూస్తుంటే ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి లిస్టు చదవడం జరిగింది. ఆ లిస్టు చూస్తుంటే మరి నిజమైన రైతులు ఎవరైతే జాబ్ కార్డు ఉండి ఉన్నారో వారికి నిరుపేదలకు రాకుండా మరి వాళ్ళ పేరెంట్స్ తల్లిదండ్రుల పేరు మీద భూమి ఉంటే మరి కొడుకుల పేరు మీద భూమి లేదు, మరి వారికి కూడా పేర్లు వచ్చినాయి. నిజమైన రైతులు దీనివల్ల నష్టపోతురు కాబట్టి మేము శ్వేతా మేడం గారికి వినతి పత్రము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మరి దీన్ని రెండు వేల మూడు నాలుగు అనేది తొలగించి ఇరవై రోజుల పని దినాన్ని తొలగించి నిజమైన భూమి లేని నిరుపేదకు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని చెప్పి కూడా మా గ్రామ ప్రజలందరి తరఫున కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే రేషన్ కార్డులు కూడా లిస్టు చూస్తే ఇవి ఎప్పటి నుంచో మరి ప్రజాపాలన ఏదైతే అప్లికేషన్లు తీసుకురో ప్రజల ప్రజాపాలనలో పెట్టుకున్న అప్లికేషన్ ఒక్కటంటే ఒక్కటి కూడా ఈరోజు మా గ్రామంలో రాలేదు.
ప్రజాపాలన లేవు, ఒక్కటి రాలేదు.
ఎందుకంటే ఇవి ఆల్రెడీ బీఆర్ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవన్నీ అప్లికేషన్లు మేము పెట్టినే ఆ పెట్టిన లిస్టే ఈరోజు ఇక్కడికి వచ్చింది. మరి ప్రజాపాలనలో తీసుకున్నటువంటి అప్లికేషన్ ఫామ్ల ద్వారా ఒక్క లిస్టు కాదు, ఒక్క వ్యక్తి పేరు కూడా రాలేదు. మరి నిజంగా కూడా ఇది ప్రభుత్వానికి మేము ఈ గ్రామ సభ తరపున తెలియజేస్తున్నాము. మేము వినతి పత్రం కూడా ఇచ్చాము. గౌరవ కలెక్టర్ గారి దృష్టికి ఇలాంటి తొలగించి మరి ప్రజలందరికీ కూడా నిజమైన ప్రజలకు న్యాయం చేయాలి, రైతన్నలకు కూడా నిజంగా ఈ ప్రభుత్వం అండదండలు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ గ్రామ సభ విజయవంతం చేసినందుకు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.